హాయ్ ఎవ్రీవన్ అండి. నిన్నటి వీడియోలో మనం తెలంగాణ డిఎస్సికి సంబంధించి తెలుగు కంటెంట్లో లెసన్స్ నుంచి మనకి క్వశ్చన్ అనేది ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి చూసాము. సో దాని కంటిన్యూషన్ ఈ వీడియోలో చూద్దాం. సో నిన్న చెప్పుకున్నటువంటి వీడియోలో జస్ట్ మీకు బ్రీఫ్గా చెప్తాను చూడండి. ఫస్ట్ ఏమని చెప్పాము, ఒక లెసన్ అనేది ఏ విధంగా స్టార్ట్ అవుతుంది అంటే లెసన్ నేమ్ ఉంటుంది, లెసన్ నేమ్ పక్కన స్కానర్ ఉంటుంది. ఏ లెసన్ మీద తెలుగులో ఏ లెసన్ తీసుకున్నా లెసన్ నేమ్ పక్కన స్కానర్ ఉంటుంది. నెక్స్ట్ ఇది లెసన్ బండారి బసవన్న అనే లెసన్. ఈ లెసన్ కింద ఫస్ట్ మనకి లెసన్ దేని నుంచి స్టార్ట్ అవుతుంది అంటే చదవండి లేదా ఆలోచించి చెప్పండి అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక చిన్న పేరాలాగా ఇవ్వడం జరుగుతుంది. ఆ పేరాను చదివిన తర్వాత పిల్లలకి మనం ఆ పారాగ్రాఫ్ నుంచి ప్రశ్నలు అడగాలి. సో ఇది ఫస్ట్ దేని నుంచి చదవండి లేదా ఆలోచించి చెప్పండి అనే పారాగ్రాఫ్ ఉంటుంది. ఆ పారాగ్రాఫ్ నుంచి పిల్లలకి ప్రశ్నలు అడగాలి. లేదంటే కొన్ని పాఠ్యాంశాలకి ఇక్కడ అసామాన్యులు అనే లెసన్ తీసుకుంది, దీని కింద ఏమి ఇచ్చాడు, ఒక బొమ్మనిచ్చాడు. అంటే బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి లేదా చెప్పండి. అంటే ఈ బొమ్మను పరిశీలించిన తర్వాత పిల్లలకి ప్రశ్నలు అడగాలి. తర్వాత ఏముంటుంది, పాఠం యొక్క నేపథ్యం, అంటే ఆ పాఠం ఎక్కడి నుంచి తీసుకోబడింది, పాఠం యొక్క ఉద్దేశం, ఆ పాఠ్యాంశము పిల్లలకి బోధించడం వల్ల పిల్లల్లో ఎటువంటి అంశాలు మెరుగుపడతాయని చెప్పేసి దాని యొక్క ఉద్దేశం. తర్వాత పాఠ్యభాగ వివరాలు, అంటే ఏ ప్రక్రియకు సంబంధించింది, పద్య ప్రక్రియన, కవితా ప్రక్రియన, ద్విపదన, ఇతిహాస ప్రక్రియన అని చెప్పేసి. నెక్స్ట్ కవి పరిచయం, అంటే కవి ఎప్పుడు జన్మించాడు, కవి తల్లిదండ్రులు ఎవరు, నెక్స్ట్ అదేవిధంగా కవి చేసినటువంటి రచనలు ఏంటి అనేది కవి పరిచయం. తర్వాత విద్యార్థులకు సూచనలు, అంటే మనకి పాఠం ప్రారంభానికి ముందు ప్రవేశిక అనేది చిన్న పారాగ్రాఫ్ ఉంటుంది. ఆ ప్రవేశికను పిల్లలు చదివితే పాఠం యొక్క విషయాన్ని ఊహించగలుగుతారు. తర్వాత ఏం చేయాలి, ఆ పిల్లలు పాఠం చదివేటప్పుడు అర్థం కాని పదాల కింద గీత గీసుకోవాలి. గీత గీసిన తర్వాత ఆ అర్థాలను ఏం చేయాలి అంటే పుస్తకం చివర పద విజ్ఞానం అని అర్థాలన్నీ ఉంటాయి, లేదంటే నిఘంటువు డిక్షనరీలో చూసి అర్థాలు తెలుసుకోవాలి. నెక్స్ట్ ఏం చేస్తాం, ఈ ప్రవేశిక అయిపోతుంది, పిల్లలు పాఠ్యాంశాన్ని చదువుతారు, అర్థాలను తెలుసుకుంటారు. తర్వాత పాఠం ప్రారంభం. ఇక్కడ ఉపాధ్యాయుడు పాఠాన్ని చెప్పడం ప్రారంభిస్తాడు. చెప్పేటప్పుడు ఏం చేయాలి, పాఠం మధ్యలో ప్రశ్నలు అడుగుతూ ఉండాలి. ఆలోచించండి, చెప్పండి అని చెప్పేసి మనకు అక్కడక్కడ పిల్లలకి ప్రశ్నలు అడగాలి. అలా కాకుండా మనకి ఏంటి, ఒక్కొక్కసారి పద్య ప్రక్రియ అనుకోండి, పద్యాలు ఉంటాయి, పద్యాలన్నీ అయిపోయిన తర్వాత చివర సారాంశం ఉంటుంది. ఆ సారాంశం బోధిస్తే ఇంతటితో ఏమవుతుంది అంటే పాఠ్యాంశ బోధన అనేది కంప్లీట్ అవుతుంది. ఇంతవరకు మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. నెక్స్ట్ ఏంటి, అభ్యసన సామర్థ్యాలు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ నుండే మనకి అభ్యసన సామర్థ్యాలు. పిల్లలు పాఠ్యాంశం విన్న తర్వాత అభ్యసన సామర్థ్యాలు ఎంతవరకు సాధించారో తెలుసుకోవడానికి అక్కడ ఏ అంశం ద్వారా మనకి అభ్యసన సామర్థ్యాలను పొందుపరిచారు అంటే ఇవి చేయండి అనే అంశం కింద.
ఇదే మనకి లాస్ట్ టైం టెట్లో వచ్చిన క్వశ్చన్. పాఠ్యాంశం చివర పిల్లల అభ్యసన సామర్థ్యాలు సాధించారో లేదో తెలుసుకోవడానికి ఏ రూపంలో ఇవ్వడం జరిగింది? ఆప్షన్స్ కింద ఇచ్చేసి ఇవి చేయండి, నేను ఇవి చేయగలనా, నెక్స్ట్ స్వీయ రచన, ప్రశంస అని ఇట్లా 4 కింద ఏం చేస్తాడు, ఆప్షన్స్ ఇస్తాడు. సో కరెక్ట్ ఆన్సర్ ఇవి చేయండి. మొత్తం అభ్యసన సామర్థ్యాలు చూడండి. ఇప్పుడు మనకి పాఠ్యపుస్తకంలో 7 అభ్యసన సామర్థ్యాలు ఉంటాయి. ఒకటవది విని అర్థం చేసుకొని ఆలోచించి మాట్లాడడం, రెండవది ధారాళంగా చదివి అర్థం చేసుకొని ప్రతిస్పందించడం, మూడవది స్వీయ రచన, నాలుగవది సృజనాత్మకత, ఐదవది పదజాల వినియోగం, ఆరవది భాషను గురించి తెలుసుకోవడం, ఏడవది ప్రాజెక్టు పని. ఈ విధంగా మనకి మొత్తం 7 ఉంటాయి. అయితే చూడండి, ఈ అభ్యసన సామర్థ్యాలకు సంబంధించి కూడా మనకి ప్రశ్నలు ఏ విధంగా అడిగే అవకాశం ఉందో చూద్దాం. అది ఇక్కడ చూడండి, ఫస్ట్ మీకు క్వశ్చన్లో ఈ విధంగా ఇస్తాడు. ఒక పాఠంలోని అంశం గురించి మాట్లాడండి లేదా చర్చించండి లేదా అభిప్రాయం చెప్పండి అని ఇచ్చాడు అనుకోండి, అది ఏ అభ్యసన సామర్థ్యం అవుతుంది? ఒకటవ అభ్యసన సామర్థ్యం విని అర్థం చేసుకొని మాట్లాడడం. సో చూడండి, ఇక్కడ రెండవ సామర్థ్యం వచ్చేసి ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని ప్రతిస్పందించడం. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకు కింది పేరాను కానీ పద్యాన్ని కానీ చదివి ఖాళీలు పూరించండి లేదా పద్య పాదాలను గుర్తించండి అని ఇచ్చాడు అనుకోండి, అది ఎన్నవ సామర్థ్యం? రెండవ సామర్థ్యం. మీకు టెక్స్ట్ బుక్లో చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పద్యం ఇచ్చాడు, పద్యం ఇచ్చి కింద దానికి సంబంధించినటువంటి ఖాళీలు పూరించమన్నాడు. ఈ విధంగా ఇస్తే ఇది ఏమవుతుంది అంటే మనకి రెండవ అభ్యసన సామర్థ్యం ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని ప్రతిస్పందించడం అవుతుంది. ఓకేనా? ఇలాగే ఇస్తాడు మనకి. ఏంటి అంటే జనరల్గా క్వశ్చన్స్ వీళ్ళు ఎంతవరకు టెక్స్ట్ బుక్ అవగాహన ఉంది అభ్యర్థుల్లో అని తెలుసుకోవడం కోసం ఇలాగే ఇస్తాడు. ఒక పేరాను ఇచ్చి కింద ఖాళీలను పూరించండి లేదా ఒక పద్యాన్ని ఇచ్చి దాని యొక్క భావాన్ని పూరించండి అని ఇచ్చి ఇది ఏ అభ్యసన సామర్థ్యం అని అడుగుతాడు క్వశ్చన్లో. సో అదేమవుతుంది? ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని ప్రతిస్పందించడం. నెక్స్ట్ చూడండి, మూడవ అభ్యసన సామర్థ్యం. మూడవ అభ్యసన సామర్థ్యం వచ్చేసి ఏంటి అంటే స్వీయ రచన. ఈ స్వీయ రచనలో ఏముంటుందంటే కింది ప్రశ్నలకు 5 లేదా 10 వాక్యాల్లో జవాబులు రాయండి అని ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ బండారి బసవన్న, బండారి బసవన్న స్వభావాన్ని గురించి 5 వాక్యాల్లో రాయండి, స్వీయ రచన అవుతుంది. బసవన్న గురించి తెలుసుకున్నారు కదా, ఒక భక్తుడికి ఉండే లక్షణాలు ఏమిటో రాయండి, అదేమవుతుంది? స్వీయ రచన అవుతుంది. సో ఈ విధంగా స్వీయ రచన 5 10 వాక్యాల జవాబులు రాయండి, ఇది ఏ అభ్యసన సామర్థ్యం అనిస్తే స్వీయ రచన అభ్యసన సామర్థ్యం. సృజనాత్మకత లేదా ప్రశంస. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్, ద్విపదగా ఉన్న పాఠ్యాంశాన్ని సంభాషణగా రాయండి. అంటే ద్విపద అంటే పద్య భాగంగా ఉన్నటువంటి దాన్ని సంభాషణలాగా రాయమంటుండ్రు, అంటే సృజనాత్మకత. సృజనాత్మకతకి ఇంకో పేరు ప్రశంస. ఫర్ ఎగ్జాంపుల్ సముద్ర ప్రయాణం పాఠ్యం ఉంది, ఆ పాఠ్యాంశంలో ముద్దు రామకృష్ణయ్య ప్రయాణం గురించి చెప్పాడు. అదేవిధంగా నీవు చేసిన ప్రయాణం గురించి రాయండి అని ఇచ్చాడు అనుకోండి, అది కూడా సృజనాత్మకత లేదా ప్రశంస అవుతుంది.
అండ్ నెక్స్ట్ వన్ పదజాల వినియోగం. ఐదవ అభ్యసన సామర్థ్యం పదజాల వినియోగం. అర్థాలు, ప్రకృతి వికృతి, సొంత వాక్యాలు, పర్యాయ పదాలు, నానార్థాలు ఇవన్నీ కూడా పదజాల వినియోగం కిందకే వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రకృతి వికృతి అనేది ఏ అభ్యసన సామర్థ్యం కిందికి వస్తాయి? సృజనాత్మకత, పదజాల వినియోగం, భాషను గురించి తెలుసుకోవడం, ప్రాజెక్టు పని. దేని కిందకి వస్తాయి? పదజాల వినియోగం. ఈ విధంగా సింపుల్గా మీకు ఏంటి అంటే టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు దానికి సంబంధించిన సమాచారం ఇచ్చి కొంచెం లెంత్గా ఉంటుంది కాబట్టి అక్కడ అర్థం చేసుకోవడం కష్టం. అందుకోసం ఏం చేశాను అంటే అన్నీ కూడా ఒక దగ్గర రాయడం వల్ల మీకు ఈజీగా అర్థమవుతుంది. ఒక లెసన్లో ఓన్లీ పదజాల వినియోగం కింద అర్థాలు ఇస్తాడు, ఇంకో లెసన్లో ఓన్లీ ప్రకృతి వికృతి ఇస్తాడు, ఇంకో లెసన్లో సొంత వాక్యాలు ఇస్తాడు. సో అన్ని లెసన్స్ ఒక దగ్గర గ్యాదర్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ భాషను గురించి తెలుసుకోవడం. సందులు, సమాసాలు, విగ్రహవాక్యాలు, వాక్యాలు రకాలు అంటే ప్రశ్నార్థక వాక్యాలు, అనుమతార్థక వాక్యాలు, నిషేధార్థక, ప్రార్థన, సామర్థ్యక వాక్యాలు అనే రకాలు ఉంటాయి, మనకు తెలుసు కదా. సో ఇవన్నీ కూడా భాషను గురించి తెలుసుకుందామనే అభ్యసన సామర్థ్యం కిందికి వస్తాయి. ఏడోది వచ్చేసి ప్రాజెక్టు పని. ప్రాజెక్టు పనికి మరొకటి ఏంటంటే భాషా కార్యకలాపాలు. కథలను సొంత మాటల్లో చెప్పండి. ఇది ఏ అభ్యసన సామర్థ్యం? సృజనాత్మకతన, పదజాల వినియోగమా, భాష? అక్కడ మనకి ప్రాజెక్టు పని అని ఇయ్యడు, భాష కార్యకలాపాలను ఇస్తాడు. సో అప్పుడు ఏం పెట్టాలి? భాష కార్యకలాపాలు. లేదంటే ఇప్పుడు అసామాన్యులనే లెసన్ ఉంది, అక్కడ వృత్తుల గురించి చెప్పాడు. సో అదేవిధంగా వివిధ వృత్తులు చేసే వారి కష్టాలను తెలుసుకొని చెప్పడం కూడా ఏంటి మనకి ప్రాజెక్టు పని అనేది అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత లాస్ట్కి ఏముంటుందంటే నేను ఇవి చేయగలనా అంటే పాఠ్యాంశానికి సంబంధించి కొన్ని టాపిక్స్ ఇస్తాడు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేస్తాడు అంటే ఈ మనకి బండారు బసవన్న లెసన్లో భక్తులకు ధనాశ ఉండదనే అంశంపై అభిప్రాయం చెప్పగలవా అంటే అవును చెప్పగలను, చెప్పలేను. మనకి ఏది చెప్పగలను అంటే అవును, లేదంటే కాదు అని టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసి సూక్తి అనేది ఉంటుంది ఇక్కడ. ఓకేనా? సో ఈ విధంగా పాఠ్యాంశం ప్రారంభం అనేది చదవండి, ఆలోచించి చెప్పండి, లేదా బొమ్మను చూడండి, ఆలోచించి చెప్పండి అనే దాంతో ప్రారంభమే సూక్తితోని మనకి పాఠ్యాంశం అనేది ఏమవుతుంది అంటే పూర్తవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఇక్కడ చెప్పాను మీకు, ఈ రెండు బిట్స్ ఆల్రెడీ చెప్పాను చూడండి. స్కానర్ అనేది రెండు దగ్గరలో ఉంటుంది పాఠంలో, పాఠం పేరు దగ్గర ఒకటి, ఇవి చేయండి దగ్గర రెండు ఉంటాయి మొత్తం ఇక్కడ. ఓకేనా? అండ్ చదవండి, ఆలోచించి చెప్పండి, లేదా బొమ్మను చూడండి, ఆలోచించి చెప్పండి అనే దాంతో ప్రారంభమై సూక్తితో పూర్తవుతుంది. సో ఈ విధంగా ఒక పాఠ్యాంశం అనేది మనకి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉంచడం అనేది జరిగింది. Okay, thank you for watching. మీకు నచ్చినట్టయితే కామెంట్స్ చేయండి, ఇంకా ఎన్నో వీడియోలు పెడతాను. ఓకేనా? Thank you.